ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి వారి మాట. అయ్యా, నీ ముందు కూర్చుండినా నీవు కనుగొనగలవా?
మంచిగా చేసుకోవాలి.
వెంకయ్య స్వామి వారి బాట.
గాజులు
కలిచేడు గ్రామంలో స్వామికి క్షౌరం చేస్తున్న ఒక వ్యక్తి, స్వామి, దేవుడు ఎట్లా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు అని అడిగాడు ఆతృతను ఆపుకోలేక.
హారాలు వస్తారు వాళ్ళు.
దానికి స్వామి చిరునగవుతో తానే దైవమని చెప్పక పై మాటల ద్వారా సూచనప్రాయంగా తెలియజేశారు.
వాళ్ళు.
జ్ఞానిని జ్ఞాని మాత్రమే గుర్తించగలన్నట్లు దైవదృష్టి గలవారు సజ్జనులు, సహృదయులు మాత్రమే ఎదుటివారిలోని దైవాన్ని చూడగలరు అనేది భక్తులు గమనించి భూతదయ, సాటివారి పట్ల కారుణ్యత ఏర్పరచుకోవాలని భగవాన్ సందేశం. ఓం నారాయణ.